ఓం నమః శివాయ. హే చంద్రచూడ మదనాంతకాశూలపాణి తాను గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే భూత పిత ప్రమదనాథ గిరీశక నమో భూతనాథ నమో భక్తపాల నమో దేవదేవ నమో భూతనాథ. ఓం నమ శివాయ. శ్రావణభూతి గురువుగారు, లోభము అనే గుణం పూర్తిగా మా ఏమి అనుకోవాలి అని అడిగాడు. అయినా లోభివాడు లోభివాడు అనేవాడు, లోభము అంటే ప్రలోభాలకు లొంగిపోయినటువంటి వాడు అని. ప్రలోభం అంటే ఏంటి? అనేక మంది అనేక విధాలు లొంగిపోతూ ఉంటారు. ఒకరు ధనానికి లొంగిపోతారు, ఒకరు మాటలకు లొంగిపోతుంటారు, ఒకరికి అనేక విధాలైనటువంటి పదవులు చూపి లొంగిపోతుంటారు. ఇలా లోభము ప్రలోభము, నీకు అది ఇస్తాను నీకు ఇది ఇస్తానని ఎవరన్నా అంటే వెంటనే వాళ్ళకి అనుగుణంగా వెళ్ళిపోతుంటారు. తమ యొక్క ఆత్మాభిమానమేమి, ఆత్మ ప్రబోధమేమి ఎవ్వరికి పట్టించుకోరు. ఆత్మ ప్రబోధాన్ని వినగలిగితే ఎవరు లోభి కాడు. కామక్రోధ ఈ అరిషడ్ వర్గాలన్నీ కూడా ఆ యొక్క అంతరాత్మ ప్రబోధాన్ని వినకుండా చేసే పనులే, అంతకంటే ఇంకేమి కాదు. అంతరాత్మ ప్రబోధాన్ని కానీ మనం వినగలిగితే దాన్ని పరమాత్మ, మీ ధ్యానంలో కూర్చోండి పరమాత్మ మాట్లాడతాడు అని మనం అంటాం. ధ్యానంలో కూర్చుంటే పరమాత్మని ఎలా మాట్లాడిస్తాం? ఎలా పరమాత్మ మాట్లాడతాడు? లేకుంటే పరమాత్మ ఏం చేయవో చెప్తాడు అని అనుకుంటారు. అది కాదు. ఒక ఊరిలో ఓ ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి ధనం అంటే మహా ఆశ. ఎంత ఆశ అంటే వాడు పని కోసం వెళ్ళాడు. అయ్యా మాకు చిన్న పని ఏదైనా ఉంటే చూపెట్టండి, నాకు బ్రతుకు కష్టంగా ఉంది అంటే, నీకెంత డబ్బు అడుగుతావు, నువ్వు పని చేసి పెట్టదలికట్టు. మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను, ఏదో నాకు అంత ఇవ్వండి అంటాడు. ఏ పని చెప్తే ఆ పని చేస్తావు, ఎంత ఇవ్వాలి? అయితే నాకు రోజుకి నువ్వు ఒక్క రూపాయి లాభం చూపించావంటే నీకు అర్ధ రూపాయి ఇస్తాను అంటాడు. ఒక్క రూపాయి లాభం నేను ఎలా చూపించేది అంటాడు. ఎలా చూపించావో అది నీ బుద్ధి, ఎలా చూపించాలనుకుంటున్నావో అది నీ బుద్ధి. సరే, నీకు ఇప్పుడు ఒక పని చెప్తాను, ఈ పని చెయ్యండి. ఏందా పని? ఇదిగో ఈ ఒక్క రూపాయి తీసుకుపో, దీనికి ఐదు కొబ్బరికాయలు కొనుక్కురా.
ఒక రూపాయికి ఐదు కొబ్బరికాయలు అంటే సరే ఒక రూపాయి తీసుకున్నాడు. ఓ మెల్లిగా అక్కడ కొట్టు ఉంది, అక్కడ కొబ్బరికాయలు ఎంత అయ్యా కొబ్బరికాయ అంటే ఒక కొబ్బరికాయ పావలా అన్నాడు. పావలానా? మరి ఐదు ఆయన ఐదు కొబ్బరికాయలు తెమ్మన్నాడు, నా మేము నాలుగే వస్తుంది అంటారు, ఎట్లా? నీకు తీసుకుంటావా లేదా? ఐదు కావాలన్నాడు. అంత దూరం పో, ఆ పక్కనే ఒక వ్యక్తి పెట్టుకున్నాడు, ఆ వ్యక్తి ఇస్తాడు పోన్నాడు. ఆయన దిగిపోయాడు. అదే నాకు ఐదు కొబ్బరికాయలు కావాలన్నాడు. ఐదు కొబ్బరికాయలు కావాలంటే నీవు పక్కన ఇంకొక గ్రామంలో ఇంకొకడు ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళు, వాడు ఐదు కొబ్బరికాయలు ఇస్తాడు అన్నాడు. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి వాడు చాలా దూరం నుంచి వచ్చాడు కనుక ఆ వ్యక్తి ఏమన్నా అంటే మేము మూడు కొబ్బరికాయలే ఇస్తామన్నాడు. అయ్యో ఇదేనండి మూడు కొబ్బరికాయలు, ఆయన ఐదు కొబ్బరికాయలు అంటే మీరు నాలుగు కొబ్బరికాయలు మీరు మూడే ఇస్తారంటే, నాయన దూరం ఎక్కువ ఉంది కదా, ఈ దూరంలో నుంచి నడిచి వచ్చినావు కనుక నీకు మూడే ఇవ్వబడుతుంది. ఎందుకు దగ్గరగా ఉంటే కొబ్బరి చెట్టుకు నీకు ఎన్నెన్నా వస్తాయి, మేము కొబ్బరి చెట్టుకు దూరంగా ఉన్నాము, నువ్వు దూరం చూస్తున్నావు, మరి నేనేం చేయాలన్నాడు. ఇంకొంచెం దూరం వెళితే ఒక చిన్న నది తీరం వస్తుంది, అక్కడికి వెళ్ళామంటే రూపాయికి ఎనిమిది కొబ్బరికాయలు ఇస్తారన్నాడు. అప్పుడు వీడికి ఆశ కలిగింది, ఎనిమిది కొబ్బరికాయలు వస్తే ఆయన అడిగింది ఐదే కదా, మూడు మనం అమ్ముకున్నామంటే అది కూడా డబ్బు వస్తుంది అన్నాడు. వీడు ఆ లోబివాడి లోబివాడి దగ్గర చేరినవాడు లోబి అవుతాడు. యథా రాజా తదా ప్రజ, యథా యజమాని తదా సేవక. పోయాడు. అట్లా వెళ్తుంటే అక్కడ కొబ్బరి చెట్లు మస్తుగా ఉన్నాయి. అక్కడ కింద కూర్చుని కొబ్బరికాయలు అమ్ముతున్నాడు. ఒక రూపాయికి ఎనిమిది కొబ్బరికాయలు కావాలన్నాడు. ఎనిమిదా? ఎనిమిది రావు, రెండే ఇస్తామన్నాడు. అదెందుకు కొబ్బరి చెట్టు ఇక్కడ ఉంది రెండే ఇస్తానంటే, నీకు చేతనంత కోసుకుపోయి ఎవరు అడగరు, నేను ఇక్కడ కావాల్సినంత కోసుకోవచ్చు వెళ్ళి అని చెప్పాను. సరే చెట్టు ఎక్కితే ఎన్ని కాయలైనా కోసుకోవచ్చు అని వాడు ఏం చేశాడు, పైకి ఎక్కి బాగా ఎక్కి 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 పైకి వెళ్ళాడు. ఆడ నుంచి తుంచి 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 ఒక రెండు మూడు కొబ్బరికాయలు కిందకి వేశాడు. వేసేసరికి ఇంతవరకు అక్కడ పట్టుకున్నటువంటి ఆ మట్ట చెయ్యి జారిపోయింది, ఒక చెయ్యి ఓ చేత్తో పడతాడు. అక్కడి నుంచి ఎలాడుతున్నాడు. అక్కడి నుంచి ఎలాడుతుంటే కాపాడండి కాపాడండి అంటాడు. వాళ్ళ చెట్టు కింద కూర్చున్న వాళ్ళు గమ్మని, మేమేం కాపాడుతానా, నువ్వు ఎత్తులో ఉన్నావు, మేము ఎట్లా నేను కాపాడది, మా దగ్గర తెచ్చిన కూడా లేదు పో అన్నారు. ఏం చేయాలనుకుంటున్నాడు. అంతలోపల ఏనుగు మీద ఒక ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడు. అట్లా ఆ ఏనుగు మీద వస్తు వస్తున్నట్టు ఆ వ్యక్తిని చూసి, అయ్యా నన్ను కాపాడు, నీకు ఒక అర్ధ రూపాయి ఇస్తానన్నాడు. అర్ధ రూపాయి ఇస్తావా, చాలా అదృష్టంగా ఉంది నాకు ఈరోజు, నేను ఈ ఏనుగు మేపలేక ఇబ్బంది పడుతున్నాను, సరే అని చెప్పేసి ఏం చేయాలను, నన్ను కిందకి దించు అన్నాడు. వీడు రెండు చేతులతో వాడు కాళ్ళు పట్టుకొని దించుతూ ఉంటే ఏనుగు ముందుకు వెళ్ళిపోయింది.
ఇప్పుడు వాడిని పట్టుకుని వీడు వేలాడుతున్నాడు. వాడు బరువు వాడు ఒక చేత్తో వేలాడుతుంటే వీడు రెండు చేతులతో పట్టుకొని వాడిని వీడు కాళ్ళు పట్టుకున్నాడు. కింద ఉండే వాళ్ళని పిలిపించారు, అయ్యా రండి మమ్మల్ని కాపాడండి కాపాడండి. కాపాడాలంటే మాకు ఐదు రూపాయలు ఇవ్వాలన్నారు వాళ్ళు. ఐదు రూపాయల? నా దగ్గర ఉండేది రూపాయి ఏమి లేకుంటే వీటిని అర్ధ రూపాయలు ఇస్తాడు, ఏం పట్టుకున్నాను, మీకు ఐదు రూపాయలు ఏనా ఎక్కడ ఇచ్చేది అన్నాడు. సరే కొంతసేపటికి ఒకతను గుర్రం మీద వస్తున్నాడు. అయ్యా మమ్మల్ని కాపాడు, మేము ఇంటి దగ్గర పోయినాక నీకు పది రూపాయలు ఇస్తామన్నారు. పది రూపాయలు ఓయమ్మ చాలా ఎక్కువగా ఉంది, అయితే వెంటనే దించేస్తాను అని వాడు వాడు వాళ్ళు ముందు కింద ఉండేవాడు కాళ్ళు పట్టుకున్నాడు. ఈ గుర్రం కూడా ముందుకు వెళ్ళిపోయింది. ఇంకేం చేసేది, ఆ గుర్రం వెళ్ళిపోయింది. ఇప్పుడు ముగ్గురు ఎలాడుతున్నారు. ముగ్గురు ఏలి వాడు గట్టిగా పట్టుకున్నాడు ఆయన, అది లేదు మా ప్రాణం పోతుందని కింద ఉండేవాడు. ఆ పైన ఉండేవాడు నువ్వు కాళ్ళు గట్టిగా పట్టుకున్న స్వామి, లేదంటే నా ప్రాణం పోతుంది వాడు అంటున్నాడు. తాటి పట్ట పట్టుకోండి, తాటి ఆ టెంకాయ పట్ట పట్టుకోండేవాడు నువ్వు గట్టి గట్టిగా పట్టుకోలేదా మా ప్రాణాలు పోతాయి అన్నాడు. ఇలా అరుచుకుంటూ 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 ఆ పట్ట ఏం చేసింది, బరువుకి ఇరిగి కింద పడింది. ముగ్గురికి కాళ్ళు నడుము అంతా కొంచెం కొంచెం చిన్నగా ఇరిగిపోయినాయి. కుట్టుకుంటూ ఈడ్చుకుంటూ కుట్టుకుంటూ ఆ యజమాని దగ్గరికి పోయాడు. ఎలాగో చేరిపోయాడు. స్వామి ఎక్కడికి పోయినా కొబ్బరికాయలు రూపాయికి దొరకలేదు, మీరు అడిగింది ఐదు కాయలు, మా కాళ్ళు చేతులు అయితే ఇరిగినాయి అన్నాడు. మరి ఏ పని చేస్తారని అవే ఇంత పని చేస్తేనే కదా నీకు డబ్బు ఇవ్వాలా, సరే ఆ ఒక రూపాయి ఇచ్చేసి పోనీ దాన్ని అన్నాడు. కాబట్టి లోభి వాడి దగ్గర చేస్తే మనకు కష్టాలు తప్పితే వాడు ఏమి ఇచ్చేది ఏమి ఉండదు. లోభి వాడిని అడుగు లాభం లేదయ్యా సుధాభిరామ ఇంద్రదేవ. ఇంకా ఈ ఈ కథనైనా లోభి అనేవాళ్ళు ఒక రూపాయి ఇస్తే పది రూపాయలు సప ఆదాయం వచ్చే అలా రావాలి అని ఆలోచిస్తారు తప్పితే రూపాయి పోతే పోనీ పాప పేదవాడు అని అనుకునేవాడు కాదు లోబి అంటే. అటువంటి వాళ్ళు ధర్మాత్మలు అంటారు, ఇటువంటి వాళ్ళు లోభి ఆత్మలు అంటారు. లోభి ఎప్పుడు కూడా ఆత్మలో లోపల ఆత్మ లోభమే ఉంటుంది. ఒక ఐదు రూపాయలు ఖర్చు పెడితే రెండు రూపాయలు లాభం నాకు రావాలి, అప్పుడే ఖర్చు పెడతాను, నాకేం లాభం నాకేం లాభం నాకేం లాభం, నీకేం లాభం లేదు. ఆఖరికి నీ నేను తీసుకెళ్ళి ఏం లాభం లేదు వీడిని పట్టుకుంటే మోసేవాళ్ళు కూడా ఉండరు పో అనేసి ఒక భిక్షగాడు గట్టిగా అనేసి వెళ్ళిపోయాడు. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు, పాహిమాం రక్ష మాం రక్ష, కృష్ణం వందే జగద్గురు.